25 ఇయర్స్ నుంచి ఇదే కాలనీలో ఉంటున్నాము. 25 ఇయర్స్ నుంచి మేము లోన్లు కట్టుకుని మేము దాని మీద ఇంకా లోన్ తీరలేదు. ఇప్పుడు వచ్చి కూల్చేస్తామంటే మొన్న నది మధ్యలో ఉంది, రివర్ బెడ్ మాది కాదు. రివర్ నుంచి 100, 150 మీటర్స్, 200 మీటర్స్ దగ్గరలో ఉంది. ఏది బఫర్ జోను, ఏ జోను అసలు? ఇంకొకటి ఫాతిమా కాలేజ్ నాటి కరెక్ట్గా చెరువు మధ్యలో ఉంది. ఈ మగతనం ఉంటే, నిజంగా మగతనం పుట్టుంటే ఈ నా కొడుకులు అందరూ, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ దాన్ని ఏమన్నా ఏకపేకగలరా వీళ్ళు? వీళ్ళు దమ్ముంటే అలాంటివి చేసి అప్పుడు జనాల దగ్గర రావాలి. అవేమో అంటే మీరు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఒక తురుకో పెద్ద దూరం అసలు వేసి ఏం పీకలేరు మీరు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పీకలేదు, వాళ్ళు మాత్రం బాగానే చేసుకుని వస్తారు. చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళ మీద పడతారా మీరు? ఇప్పుడు నాగార్జున కొట్టేశారు అనుకోండి, నాగార్జున కొట్టేస్తే కొన్ని కోట్లు ఉన్నాయి, అది సంపాదించుకోకపోయినా ఆడ 10 తరాలు తిన్నా కానీ ఉంటుంది. మా పరిస్థితి ఏంటండి, మేము మా లోన్లు తీరలేదు, మేము ఇంకా కట్టుకున్న లోన్లు తీరలేదు మావి. మేము ఎట్లా బతకాలి? మేము మిడిల్ క్లాస్ వాళ్ళ మీద నటిస్తారా మీరు? నాకు అర్థం కాదు.
మీటర్స్ దూరం కూడా ఉన్నట్టుంది కదా దాదాపు.
అదే 150 మీటర్స్ దూరం ఉందండి, నాకు అర్థం కాదు. 150 మీటర్స్ దూరం ఉంది. అండ్ మోరవరం ఇప్పుడు రివర్ బెడ్ అంటే
ఫాతిమా కాలేజ్ 10 మీటర్ కూడా లేదు. వాటర్.
ఏమండి, అది ఫాతిమా కాలేజ్ కానీ మీరు ఏదైతే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ ఇవన్నీ మొత్తం అన్ని పోవాలా? అవన్నీ పోతాయా? వీళ్ళు ఒక తురుకోల ప్లేస్ లో ఒకటి ముట్టుకోలేరండి వీళ్ళు. నిజంగా ఒక మాట చెప్పండి, కాదు, ఒక మాట చెప్పండి. నిజంగా కష్టపడి ట్యాక్స్ కట్టేటోళ్ళు మనమే, కరెంటు బిల్లు కట్టేటోళ్ళు మనమే. వాళ్ళు కరెంటు బిల్లు కూడా దొంగ పైన లైన్ వేసుకుంటారు. ఒకనొకడు మీటర్ దగ్గర రూపాయి వసూలు చేయరు గవర్నమెంట్. వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం లేదు. వాళ్ళ దగ్గర ఇంట్లోకి వెళ్ళి మీటర్ దగ్గర వసూలు చేసుకునే ధైర్యం లేదు ఈ కొడుకులకి. వాళ్ళు ఇల్లు ముట్టుకోరు, వాళ్ళు ఏం చేయరు. ఓట్లు రాజకీయం చేస్తారు. డబ్బులు కట్టి, ట్యాక్సులు కట్టి, మొత్తం లోన్లు కట్టి ఇన్ని కడుతున్నాం. మమ్మల్ని మిడిల్ క్లాస్ వాళ్ళు సాగొడతారండి. ఇదా పద్ధతి? ఇదా గవర్నమెంట్? కాంగ్రెస్ నేను వేసిన అండి, మొత్తం 10 మందికి వేయించిన ఓటు. రేవంత్ రెడ్డి టైగర్, తెలంగాణ టైగర్, ఎందుకంటే బొంగుల టైగర్. నీతి జనాలకి న్యాయం చేయలేకపోయింది. నువ్వు టైగర్ ఏంది? గుంట నక్కకన్నా దారుణం నువ్వు.
ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన తీసుకొస్తా అని చెప్పింది.
ఏముందండి ఇందిరమ్మ? చచ్చిన దాని గురించి మాకెందుకు? మేము చస్తున్నాం ఈ రోజు. ఇప్పుడు మా కుటుంబాలు రోడ్డు మీకు వస్తే ఇందిరమ్మ ఏందండి? ఇందిరమ్మ చచ్చి ఎక్కడ ఉంది? దానికోసం ఏడుస్తాం మేము. మా కుటుంబాలన్నీ రోడ్డు మీకు వస్తున్నాయి ఇప్పుడు. ఇదేం పద్ధతి అండి? నాకు అర్థం కాదు.
ప్రజాపాలన అంటే ఈ
కాదండి, ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన, ఇప్పుడు మాకు ఏమైనా అపార్ట్మెంట్ కానీ, ఇప్పుడు మేము లేబర్ అనుకోండి, మాకు ఏమైనా అపార్ట్మెంట్ ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారంటే కొట్టేసుకుంటే అర్థం ఉంది. మేము కూడా సంపాదించుకుని నానా చంకలు నాకి ట్యాక్సీలు కట్టుకుని మేము కట్టుకున్నాం. లోన్లు ఇంకా లోన్లు తీరలేదు. కట్టమని లోన్లు, కోటి రూపాయలు లోన్ ఉంది ఇంటి మీద, కట్టమని. ఇప్పుడు రేవంత్ రెడ్డి కడతాడు, వాళ్ళ తమ్ముడు కడతాడు. మజాకా అండి ఇది ఏమన్నా?
ఏవి రంగనాథ్కి ఏం చెప్తారు? హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్కి?
సార్, రంగనాథ్ 100 పేర్లు పెట్టుకోండి, రంగనాథ రేవంత్ రెడ్డి మా ఇల్లు మీద రావద్దు. మీకు దోలు ఉంటే మీ ఇల్లు కొట్టించుకోండి, రంగనాథ్ ఇల్లు కొట్టించుకోమనండి, మాకు సంబంధం లేదు. ఇక్కడ ఇంతమంది ఇప్పుడు ఈ బెల్ట్లో దగ్గర దగ్గర ఒక 1000 ఇల్లు పోతున్నాయి. 1000 ఇల్లు జస్ట్ ఈ లెంత్లో నేనేది. ఈ పొడుగు చూసుకుంటే ఎన్ని వేల ఇల్లు ఒక లెంత్లో చెప్తున్నా నేను. అంటే రివర్ బెడ్ నుంచి బఫర్ జోన్ అన్న దగ్గరికి 3600 మీరు తక్కువ లెక్క, అది గవర్నమెంట్ లెక్క.
600 ఫ్యామిలీస్ ఉన్నట్టు తెలుసు.
ఇప్పుడు 10 మంది, ఇప్పుడు 100 మంది చచ్చిపోతే 10 మంది అని రాస్తారు, అది గవర్నమెంట్ లెక్క. 3600 కాదు, ధనమం 10,000 ఇల్లు ఉంటాయి పై పైన.
10,000
వీళ్ళందరికీ ఏంటంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు నాకు నా కోటి రూపాయలు ఇల్లు కొట్టేసి నాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తావా? ఎక్కడ 15,000, 15 లక్షలు, 20 లక్షలు ఉంటుందా డబుల్ బెడ్రూమ్? ఈ లోన్ తీర్చేసాడా? 5 లక్షలు, 10 లక్షలు డబుల్ అంటే నా కోటి రూపాయలు ఇల్లు కొట్టేసి నాకు 10 లక్షలు, 15 లక్షలు నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తావు, అదేం న్యాయమే? నువ్వు అన్నం తిన్నావు, గట్టి తిన్నావు నువ్వు, ఇదేం న్యాయమే? నాకు అర్థం కాదు. నీకన్నా తమ్ముంటే తురకాని ఏకి పీకి నువ్వు చూస్తా. ఫాతిమా కాలేజ్ కొట్టి చూపించు నువ్వు. నా వారం రోజులు ఫాతిమా కాలేజ్ కొట్టి నువ్వు మగ నిరూపించుకో. నీ దమ్ము అక్కడ లేదు, నీ దమ్ము హిందువుల మీద పడతావు నువ్వు. ఇది పెద్దదా ఇది?
ఇది ఈ విధంగా ఉంది. ఏదైతే ఎంఐఎం సంబంధించిన కాలేజ్ ఏదైతే ఉందో మరి అక్కడికి ఎందుకు దాదాపుగా అక్కడ 10 మినిట్స్ కూడా వాటర్లోనే ఉంది ఫాతిమా కాలేజ్. మరి అక్కడ పట్టించుకొని దాదాపుగా 150 మీటర్ల దూరం ఉన్న వాళ్ళని వీళ్ళని ఇక్కడ అన్యాయంగా మరి బయటికి పంపిస్తా ఉన్నారు, ఇల్లు కూల్చేస్తామని భయపెడతా ఉన్నారు, వాపోతా ఉన్నారు. మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూస్తుండే ఉండండి టీఆర్టీ.